Telangana secretariat దగ్గర ఉద్రిక్త వాతావరణం నెలకొంది. సచివాలయం ముట్టడికి గ్రేటర్ హైదరాబాద్ బీజేపీ ప్రయత్నించింది. సేవ్ హైదరాబాద్ పేరుతో బీజేపీ నేతలు నిరసనలతో మొత్తం ఆ ప్రాంతమంతా కూడా హోరెత్తిపోయింది. కరెంటు తీగలతో మరణాలు, జీహెచ్ఎంసీలో సమస్యలపై బీజేపీ ఆందోళనకు దిగింది. విడతల వారీగా ముట్టడికి వస్తున్నారు బీజేపీ నేతలు, కార్పొరేటర్లు. సచివాలయం దగ్గర భారీ ఎత్తున పోలీసులు మోహరించారు. బీజేపీ కార్పొరేటర్లు, నేతలను అరెస్ట్ చేశారు పోలీసులు. పలువురు బీజేపీ కార్పొరేటర్లు, నేతలని ఉదయం నుంచే హౌస్ అరెస్టులు కూడా చేశారు. తెలంగాణ సెక్రటేరియట్ దగ్గర పరిస్థితిపై మరిన్ని డీటెయిల్స్ మా సీనియర్ కరెస్పాండెంట్ విద్యాసాగర్ అందిస్తారు.
తెలంగాణ సెక్రటేరియట్ వద్ద ఒక్కసారిగా ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. గ్రేటర్ బీజేపీకి సంబంధించిన నాయకులంతా కూడా సెక్రటేరియట్ ముట్టడికి పిలుపునివ్వడంతో ఒక్కసారిగా సెక్రటేరియట్ వద్దకు బీజేపీ నేతలు తరలి రావడంతో వారిని పోలీసులు అడ్డుకున్నారు. దీంతో ఆ పోలీసులకు అదేవిధంగా బీజేపీ కార్యకర్తల నేతలందరికీ కూడా కొంత తోపులాట జరిగిన పరిస్థితి నెలకొంది. మనం చూడొచ్చు, ఆ బీజేపీకి సంబంధించినటువంటి నేతలు ఒక్కొక్కరిగా వస్తుండటంతో ఆ వారందరినీ కూడా విడతల వారీగా అరెస్ట్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. పెద్ద ఎత్తున చూడొచ్చు, బీజేపీ జనరల్ సెక్రటరీ కాస వెంకటేశ్వర కావచ్చు, గౌతమరావు గారు, గౌతమరావు గారు చెప్పండి, మీరందరికీ కూడా తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నటువంటి నేపథ్యంలో పోలీసులు వారందరినీ కూడా అరెస్ట్ చేసి ఇక్కడి నుంచి తరలించడానికి ప్రయత్నం చేస్తున్నారు. పూర్తిగా కూడా ఇక్కడ కొంత నెలకొంది. గ్రేటర్ హైదరాబాద్ లోని సమస్యలపై రాష్ట్ర ప్రభుత్వం పట్టి పట్టినట్లు వ్యవహరిస్తుంది. దీంతో ఇటీవల విద్యుత్ తీగలు తగిలి పలువురు చనిపోవడం కావచ్చు, అదేవిధంగా వర్షాలు పడినప్పుడు పెద్ద ఎత్తున గుంతలు ఏర్పడి వాహనదారులు ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి నెలకొంది. పూర్తిగా కూడా ఇక్కడ నెలకొన్నటువంటి ఆ పరిస్థితుల మీద, ప్రజల సమస్యల మీద పోరాటం చేస్తున్నామంటూ కూడా బీజేపీ నేతలు, గ్రేటర్ హైదరాబాద్ సంబంధించినటువంటి ఆ పార్టీ నేతలు కావచ్చు, రాష్ట్ర నేతలు కావచ్చు, కార్పొరేటర్లు వీరంతా కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్న పరిస్థితి నెలకొంది. కార్పొరేటర్లు అరెస్ట్ అయిన వారు ఉన్నారు. ఈరోజు సేవ్ హైదరాబాద్ ఆందోళన పరిస్థితులు పూర్తిగా కూడా ట్రాఫిక్ జామ్ అయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఆ బీజేపీ కార్యకర్తలను ఈడ్చుకెళ్తున్నటువంటి పరిస్థితులు కూడా మనకి కనిపిస్తున్నాయి. సేవ్ హైదరాబాద్ పేరుతోటి గ్రేటర్ హైదరాబాద్ లోని సమస్యల మీద కార్పొరేటర్లు కావచ్చు, బీజేపీ రాష్ట్ర నేతలు కావచ్చు, అందరూ కూడా ఇక్కడికి తరలి రావడం పెద్ద ఎత్తున ఉద్రిక్త పరిస్థితి అయితే నెలకొంది. ప్రస్తుతం వారందరికీ కూడా ఇక్కడి నుంచి అరెస్టు చేసి స్థానిక పిఎస్లకు తరలిస్తున్న సిచ్యువేషన్ పూర్తిగా కనిపిస్తుంది. బీజేపీ నేతలు కావచ్చు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలి రావడంతో సెక్రటరీ వద్ద కొంత ఉద్రిక్త వాతావరణం అయితే నెలకొందని చెప్పచ్చు. కెమెరామెన్ శేషుతో విద్యాసాగర్, టీవీ నైన్, హైదరాబాద్.